కోడి మాంసం కంటే కౌజుపిట్ట మాంసం రుచిగా ఉంటోంది. పిల్లల్లో ఈ మాంసం శరీరం, మెదడు అభివృద్ధికి బాగా తోడ్పడుతోంది. పోషక పరంగా చూస్తే కౌజుగుడ్లు కోడిగుడ్లతో సమానంగా బలవర్ధకమైనవి. అంతేకాకుండా కొవ్వు శాతం తక్కువగా ఉంటుంది. గర్భిణీలకు, పాలిచ్చే తల్లులకు కౌజుపిట్ట మాంసం, గుడ్లు ఒక పౌష్టికాహారం. ప్రస్తుతం ఈ కౌజు పిట్టలకు మార్కెట్లో డిమాండ్ ఉంది. ఈ డిమాండ్ ని గుర్తించి ఉన్న ఉద్యోగాన్ని సైతం వదులుకొని వీటి పెంపకం వైపు కదిలాడు ఓ యువ రైతు. కౌజు పిట్టల పెంపకంలో రాణిస్తున్న మేడ్చల్ జిల్లా రైతు జక్క పెద్దన్నపై నేలతల్లి ప్రత్యేక కథనం. మేడ్చల్ జిల్లా గౌరంపేట గ్రామానికి చెందిన యువ రైతు జక్క పెద్దన్న గతంలో రెడ్డీస్ ల్యాబ్లో కెమికల్ ఇంజనీర్గా పనిచేసిన పెద్దన్న కౌజు పిట్టల పెంపకం గురించి తెలుసుకున్నాడు. ఉద్యోగం చేస్తూనే ఇంటి మేడ మీద కౌజుల పెంపకాన్ని మొదలుపెట్టాడు. ఆ క్రమంలో పెంపకంలో మొదట్లో ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నాడు. అయినా వెనకడుగు వేయలేదు. కౌజుల గురించి పూర్తి అవగాహన తెచ్చుకున్నాడు. ఉన్న ఉద్యోగాన్ని సైతం వదులుకొని కొత్త కొత్త టెక్నాలజీని ప్రవేశపెడుతూ ప్రస్తుతం కౌజు పిట్టల ఫామ్ను నిర్వహిస్తున్నాడు. మంచి ఫలితాలను సాధిస్తున్నాడు.
ప్రతిమా కౌజు పిట్టల ఫాము. ఇది మాకు బోరంపేట విలేజ్, మేడ్చల్ డిస్టిక్లో ఉందండి. అయితే ఈ ఫీల్డ్లో రాకముందు ప్రీవియస్గా నేను డాక్టర్ రెడ్డి ల్యాబొరేటరీస్లో కెమికల్ ఇంజనీర్గా, ప్రొడక్షన్ హెడ్గా డిఫరెంట్ డిపార్ట్మెంట్స్లో 13 ఇయర్స్ ఇండస్ట్రీ ఎక్స్పీరియన్స్ ఉందండి ఓవరాల్గా. అయితే ఒక లిటరేచర్ ఆధారంగా ఈ కౌజు పిట్ట గుడ్ల గురించి తెలుసుకొని డెప్త్గా స్టడీ చేసాం సార్. స్టడీ చేశాక దానివల్ల మాకు తెలిసింది ఏంటంటే ఈ గుడ్డుతో ఎలాంటి డిసీజ్ అయినా సరే మీకు కంట్రోల్ అవుతుంది. అయితే ఇది ఏదో కాన్సెప్ట్ బాగుందని చెప్పేసి జాబ్ చేస్తూ డైలీ నైట్ వచ్చాక లిటరేచర్ చదువుకుంటా డెప్త్ స్టడీ చేశాక మేము ఏం చేసామంటే, అరే ఏదో హెల్త్ పరంగా మంచిగా ఉంది, మనం 10 మందికి యూస్ఫుల్గా స్టార్ట్ చేస్తామని ఉద్దేశంతో జాబ్ చేస్తూ ఇనిషియల్గా ఇంటి పైన మేము పెంచామండి. ఒక 4-5 షెడ్లు వేసేసి దాంట్లో మేము కౌజు పిట్టలు మన యూనివర్సిటీ ఫస్ట్ బేబీస్ వచ్చేసి మేము యూనివర్సిటీ నుండి తీసుకొచ్చాం సార్. అందులో ఫెయిల్యూర్స్ కూడా మాకు చాలా ఎక్కువనే ఉన్నాయి. స్టార్టింగ్లో ఏంటంటే నాకు ఫార్మింగ్ తెలీదు, మేము బేసిక్గా ఫార్మర్ ఫ్యామిలీనే కానీ మా ఫాదర్ ఆర్టీసీ ఎంప్లాయ్, తర్వాత నేను డాక్టర్ రెడ్డీస్లో జాబ్ చేస్తూ ఉన్నాను. అట్లా బ్యాక్గ్రౌండ్ అదైనా సరే మేము ఊరెళ్ళి పని చేసేవాళ్ళం, చూసి తిరిగే వాళ్ళం, కానీ డెప్త్ ఇలా చేయాలని చెప్పి మనకు తెలీదు. అయితే ఆ బ్రూడింగ్ సిస్టము ఇవన్నీ మెథడ్స్ మనకు తెలియదు అనమాట. యూనివర్సిటీకి వెళ్ళి వాళ్ళ దగ్గర నుండి ఇనిషియల్గా 100 పిల్లలు తీసుకొచ్చాము. డే వన్ మొత్తం వాటర్లో పడిపోయి వాటికి హీట్ ఎట్లా అరేంజ్ చేయాలో అర్థం కాక మొత్తం 100 పిల్లలు చనిపోయాయండి. సెకండ్ వచ్చేసి ఒక 200 పిల్లలు తీసుకొచ్చాము. ఆ 200 పిల్లలు ఏం చేసామంటే బయట అట్టపెట్టెలు పెట్టి బయట పెట్టేసాము. అయితే నైట్ టైంలో ఒక పిల్ల వచ్చేసి మొత్తం పిల్లలను తినేసి వెళ్ళిపోయింది సార్. తర్వాత ఏం చేసామంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళాము. సరే ఇట్లా మాకు ఈ రెండు ప్రాబ్లం ఫేస్ చేసాము, దీనివల్ల మోర్టాలిటీ చాలా ఉంది, ఎట్లా పెంచాలా ఏం చేయాలని చెప్పి వాళ్ళ సజెషన్ తీసుకున్నాము. డాక్టర్ హనుమంతరావు గారు ప్లస్ లింగారెడ్డి గారు అని చెప్పేసి మన పివి నరసింహారావు వెటర్నరీ ఈ ఇక్కడ వచ్చేసి వాళ్ళు పివి నరసింహారావు వెటర్నరీలో ఒక ఆయన హెడ్ అనమాట, ఇంకో అతను మన సజెషన్ పర్పస్.
తర్వాత వాళ్ళు ఒక 500 చిక్స్ ఇచ్చారు సార్. అక్కడ దాన్ని కొద్దిగా కరెక్ట్గా పెంచడం నేర్చుకున్నాము. ఎలా బ్రూడింగ్ సిస్టమ్ ఎలా పెట్టాలా, ప్లస్ వాటర్ ఏమి ఇవ్వాలా, ఫీడ్ ఏమి ఇవ్వాలా అంటే స్టార్టింగ్లో మేము ఏంటంటే నూకలు, సజ్జలు, ఇంట్లో ఉన్న బియ్యం వేసాము. దానివల్ల అయినా కొద్దిగా ప్రాబ్లం ఫేస్ చేసాము. అలాగే దీనికి డెడికేటెడ్ ఒక ఫీడ్ అనేది ఉంటుంది, హై ప్రోటీన్ వాల్యూ 20, 22, 24% ఉన్న ప్రోటీన్ వాల్యూ ఉంటుందని చెప్పేసి తెలుసుకున్నాక ఓ 500 తీసుకొచ్చాము. తర్వాత హ్యాపీగా దాన్ని 30 డేస్లో బతికిచ్చాక ఎగ్ స్టార్ట్ అయిందండి. ఫస్ట్ ఎగ్ వచ్చినప్పుడు మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. తర్వాత మాకు తెలిసిన వాళ్ళకి ఎగ్స్ మార్కెట్ చాలా హెవీ రేంజ్లో, అంటే డైలీ 200 గుడ్లు వచ్చేది, రిక్వైర్మెంట్ వచ్చేసి 500 ఎగ్స్ ఉండేది. అయితే నాకు తెలిసిన ఫార్మర్స్ దగ్గర నుండి ఈ గుడ్లు తీసుకొచ్చాం, కానీ వాళ్ళు ఎగ్జాక్ట్లీ టైం టు టైం మనకి ఎగ్స్ సప్లై చేయలేకపోయారు. మెయిన్ అదొక ప్రాబ్లం అయిపోయింది మాకు. తర్వాత ఏం చేసామంటే మా మదర్ చెప్పాము, మమ్మీ ఇది సిచ్యువేషన్, ఎందుకంటే ఫ్లోటింగ్ ఎక్కువ ఉందని చెప్పేసి. ఒకనొక టైంలో ఎట్లా ఉందంటే ఫ్లోటింగ్ మాకు జనాలకు ఆన్సర్ చేయలేక సార్ మేము ఫార్మింగ్ బంద్ చేసాం సార్ అని చెప్పే రేంజ్కి వచ్చేసాం అనమాట. తర్వాత నాకు ఇంట్రెస్ట్ ఏంటంటే అట్లా ఎగ్స్ మీద ఇంట్రెస్ట్ పెట్టేసి, లేదు మన ఏపీ తెలంగాణలో quail farming కానీ quail ఎగ్స్ గురించి కానీ చాలామందికి అవేర్నెస్ లేదు, మనం కొత్తగా స్టార్ట్ చేసి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కానీ బేబీస్ కానీ బర్డ్స్ కానీ, ఇప్పుడు మీకు బ్రాయిలర్ అంటే ఎక్కడైనా దొరుకుతుంది, ఈరోజు రేపు నాటుకోళ్ళు పెంచేవాళ్ళు కానీ చాలామంది అయిపోయారు. బట్ ఈ కౌజు పిట్టలు ఏవైతే ఉన్నాయో టేస్ట్ పరంగా నాటుకోడి కంటే ఎక్కువ ఉంటుంది సార్ మీకు. అయితే వీటిని మనం జనాలు మార్కెట్లోకి తీసుకెళ్తే ఎలా ఉంటుందన్న ఆలోచనతో ఒక 1 year job చేస్తూ ఇంటిపైనే చిన్నపిల్లలు తీసుకొచ్చి పెంచడం మొదలు పెట్టాం సార్ స్టార్టింగ్లో. అయితే మార్కెట్ మాకు లోకల్లోనే, నేను ఉన్న ఇంటి దగ్గర నుండి ఒక 5 కిలోమీటర్లోనే ఆల్మోస్ట్ నెలకి 10,000 పిట్టలు అమ్మేవాళ్ళం అండి. నేను జాబ్ చేస్తూ సంపాదించలేంది, జాబ్ అయిపోయాక ఇంటికి వచ్చి ఈ బర్డ్స్ అమ్మితే ఆల్మోస్ట్ మాకు 70,000 నుండి 80,000 రూపీస్ నెట్ ఇన్కమ్ కనపడింది సార్. అంటే ఒక బర్డ్ మీద వచ్చి 10 రూపాయలు మిగులుతుంది మనకి 30 డేస్కి.
బ్రాయిలర్ కోళ్లు మంచిది కాదు అన్న భావనతో తెలుగు రాష్ట్రాల్లో నాటుకోళ్ల పెంపకం జోరందుకుంది. కానీ నాటుకోళ్ల కన్నా కౌజు పిట్టల్లో పోషకాలు ఎన్నో ఉన్నాయి అంటున్నాడు ఈ రైతు. అందుకే ఒకరోజు పిల్ల దగ్గర నుంచి గుడ్ల వరకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉందని చెప్తూ ఉన్నాడు. ప్రధానంగా ఏపీ, తెలంగాణలో హేచరీలు తక్కువగా ఉన్నాయని, అందుకే తమకు అధిక డిమాండ్ ఉందన్నాడు. అసలు ఈ కౌజు పిట్టల పెంపకానికి ఎంత ఖర్చవుతోంది, షెడ్డును ఎలా ఏర్పాటు చేసుకోవాలి, ఎలాంటి దానా అందించాలి, మార్కెటింగ్ విషయంలోనూ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో పెద్దన్న మాటల్లోనే విందాం.
మీరు కొత్తగా లక్షలు 2 లక్షలు పెట్టి షెడ్లు కన్స్ట్రక్షన్ చేయాల్సిన అవసరం లేదండి. మనకి డైరెక్ట్ వచ్చేసి ఇంట్లో చిన్న గుడిసె వేసుకునే సరే మనం దాంట్లో కౌజు పిట్టలు పెంచుకోవచ్చు. డాబా పైన స్థలం ఉంది, దాంట్లో అయినా పెంచుకోవచ్చు. ఏదైనా పర్లేదు, మనకి ఉన్న ఫెసిలిటీని యూటిలైజ్ చేసుకొని బిజినెస్ స్టార్ట్ చేస్తాం సార్ ఏదైనా. అయితే దీంట్లో చాలామంది ఏంటంటే ఎంత ఖర్చు అవుతుందని అడిగారు. అయితే పిల్ల వచ్చేసి 7 రూపాయలు పడుతుందండి. మీకు దానా ఖర్చు అంటే ఈరోజు కొద్దిగా ఫ్లక్చుయేషన్ ఉంది దానా, కాబట్టి 14 రూపాయల నుండి 15 రూపాయల వరకు దానా ఖర్చు వస్తుంది. తర్వాత మీ లేబర్ వేసుకోండి, పవర్ వేసుకోండి, ఇంకా ఇతర ఖర్చులు ఏమైనా 2 రూపాయలు పిట్టకి 2 రూపాయలు వేసుకుంటే ఒక ఫార్మరు స్టార్టింగ్లో స్టార్ట్ చేసే ఫార్మరు ఒక 1000 పిల్లలు స్టార్ట్ చేసుకోవాలండి ఫస్ట్ 10 డేస్ లోపల. 10 డేస్ లోపల వాటిని మనం బతికించగలము. ప్లస్ మార్కెటింగ్ ఒకటి, తర్వాత లోకల్లో మీ చికెన్ షాపుల్లో కానీ, నాటుకోడి సెంటర్లు కానీ, రెస్టారెంట్స్ కానీ, డాబాస్ కానీ ఇవి చాలా ఉన్నాయండి. వీటిలో వెళ్ళి మీరు ఒకసారి కనుక్కోండి, సార్ మా దగ్గర కౌజు పిట్టలు అమ్ముతున్నాము అంటే ఇప్పుడున్న జనాల ఎక్స్పెక్టేషన్ ఎట్లా ఉందంటే 50కి 50% మార్జిన్ అనుకుంటున్నారండి. అట్లా కాదు, మీరు 25 రూపాయలు ఖర్చు పెడితే లైవ్ బర్డ్ వచ్చి 35 రూపాయలు మార్కెట్ ఉంది సార్ మీకు. డ్రెస్సింగ్ అంటే దాన్ని స్కిన్లెస్ చేసి మార్కెట్లో ఇస్తే 40-45 రూపీస్ వస్తుంది. అట్లా కాదు, మీరు ఓన్గా మీ లోకల్లో ఎక్కడ స్టాల్స్ లేవు, షాప్స్ లేవు అనుకుంటే వాటిని ఏం చేస్తారంటే మీరు డైరెక్ట్ ఒక తోపుడు బండి కానీ చిన్న బడ్డీ కొట్టు లాంటిది పెట్టేసి దాంట్లో ఫ్రై స్టాల్స్ అమ్మినా 60-70 రూపీస్ సేల్ అవుతుంది సార్ ఈరోజు కాస్ట్ మాకున్న దాన్ని బట్టి. కాబట్టి యావరేజ్గా మీరు 10 రూపీసే కన్సిడర్ చేయండి. 4-3 వారాలకి మీరు 3000 పిల్లలు వేసుకుంటే అంటే 10 రోజులకి ఒక 1000, 10 రోజులకు ఒక 1000, 10 రోజులకు ఒక 1000 ప్లాన్ చేసుకుంటే 3000 పిల్లలు పెంచుకోవచ్చండి. 3000 పిల్లలు ఇంటూ 10 రూపాయలు 30,000. హార్డ్లీ మన ఖర్చులని పోను ఖచ్చితంగా మినిమం ఎంతలైనా 20,000 పర్ మంత్. ఇది కూడా మీరు పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు
కౌజు పిట్టలకు సంబంధించి గుడ్లను ఎలా సేకరించాలి, గుడ్లను సేకరించేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం.
సార్. ఇప్పుడు మీరు చూస్తున్నవి పేరెంటల్ బర్డ్ అండి. మాకు డైలీ వచ్చే ఈ టోటల్ బర్డ్స్ వచ్చి 2000 పిట్టలండి ఇవి. ఓకే, దీంట్లో మాకు రకరకాల కలర్స్ ఉన్నాయి సార్. దీంట్లో బ్రౌన్ ఉంటుంది, ప్లస్ మీకు గ్రే కలర్ ఉంటుంది, తర్వాత వైట్ ఉంటాయి. అంటే వైట్ రేరు, బ్రౌన్ రేరు. అయితే ఇవి ఆల్రెడీ మాకు డైలీ గుడ్లు పెట్టేటివి. ఇవి ఒక 2000 బర్డ్స్ డైలీ ఒక 1000 నుండి 1200 ఎగ్స్ వస్తున్నాయి. వచ్చినాయి మేము ఏం చేస్తాం అంటే 4 డేస్కి ఒకసారి లోడింగ్ చేస్తాము. 7 రోజులు అయిపోయినాక బ్రూడింగ్ తర్వాత వీటిని గ్రోయర్ షెడ్కి పంపిస్తాం సార్. అక్కడ 30 డేస్ ఉంచాక వీటికి స్టార్టింగ్లో ప్రీ స్టార్టర్ వాడతాము. తర్వాత దీని తర్వాత ఏం చేస్తాం అంటే లేయర్ ఫీడ్ వాడతాం సార్. మన గుడ్లు కావాలి కాబట్టి వీటిని లేయర్ ఫీడ్ కింద కన్వర్ట్ చేసి లేయర్ ఫీడ్ వాడతాము. ఇది వచ్చి 38 రోజుల నుండి 42 రోజుల లోపల గుడ్డు స్టార్ట్ అవుతుంది సార్. ఇది ఆడదండి మీకు, ఇది వచ్చి మొగది. మెడ కింద ఇట్లా డాట్స్ ఉంటే దీన్ని ఆడదంటారు సార్. మెడ కింద ఇట్లా బ్రౌన్ కలర్ ఉన్నది మొగది ఉంటుంది. అయితే మేము ఈ పర్సంటేజ్ ఎట్లా అంటే 3 ఆడపిట్టలకి ఒక మగపిట్టను మెయింటైన్ చేస్తున్నాం సార్. ఎగ్ ప్రొడక్షన్ మంచి రావాలి, ప్లస్ ఫెటైల్ ఎగ్స్ అంటారు. అంటే పిల్లల శాతం ఎక్కువ రావడానికి మీరు 1:1 పెడితే ఇవి ఆల్రెడీ వేడిగా ఉంటాయి కాబట్టి హీట్ ప్రొడ్యూసర్స్ ఇవి, దానివల్ల గుడ్డులో పిల్లలు తొందర రావు, ప్లస్ ఫీడ్ కింద మనకు వేస్ట్ అవుతుంది. అట్లానే ఏంటంటే వీటికి 3:1 మెయింటైన్ చేస్తాం మేము. 3:1 మెయింటైన్ చేయడం వల్ల మాకు ఎగ్ ప్రొడక్షన్ కానీ ఎగ్ సైజ్ కానీ మంచి సైజులో వస్తుంది. ప్లస్ హ్యాచింగ్ పర్సెంట్ ఏదైతే పిల్ల ఉత్పత్తి శాతం ఏదైతే ఉందో మాకు 60 to 70% వస్తుంది సార్ ఖచ్చితంగా. ఈ ఎగ్స్ వచ్చేసి మేము డైలీ ఈవినింగ్ 3 o'clock నుండి 7 వరకు కలెక్ట్ చేస్తాం సార్. ఎందుకంటే ఇవి ఈవినింగ్ టైమే ఎగ్స్ పెడతాయి, కోల్డ్ లాగా మార్నింగ్ పెట్టదండి. ఈవినింగ్ 3 నుండి 7 వరకు పెడుతుంది. అయితే ఎవ్రీ 1 అవర్కి ఒకసారి కలెక్ట్ చేస్తూ ఉంటాం మేము. ఎందుకంటే ఇవి ఎగ్స్ పెట్టంగానే దాని వెట్ అంటే పచ్చిదనం వల్ల వేరే బర్డ్ వచ్చి ఆ గుడ్లను కొట్టేసి తాగేస్తూ ఉంటుంది. అప్పుడు మేము ఏం చేస్తామంటే ఇట్లా వేస్ట్ అవ్వకుండా ఈవెన్ దో 1% 2% అయినా మనకు డ్యామేజ్ వస్తూ ఉంటుంది. అట్లా రాకుండా ఏం చేస్తామంటే ఎవ్రీ 1 అవర్కి ఒకసారి ఖచ్చితంగా ఎగ్స్ అన్ని ఏరేస్తూ ఉండేసి పక్కన స్టోర్ చేస్తాం సార్. స్టోర్ చేసి డిపెండ్ ఆన్ ఆర్డర్ని బట్టి మన దగ్గర హ్యాచరీ మిషన్ ఉంది సార్. ఇది 1,20,000 కెపాసిటీ. దాంట్లో ఎవ్రీ 4 డేస్ నుండి 7 డేస్ అంటే మన బయట వెదర్ గిన దీనికి సపోర్ట్ చేయాలి సార్. మీరు ఎండాకాలం అయితే 4 రోజులకు ఒకసారి గుడ్లు లోడ్ చేసుకోవాలండి. వర్షాకాలం చలికాలం అయితే కొద్దిగా వాతావరణం చల్లగా ఉంటుంది కాబట్టి, అంటే దీంట్లో ప్రాబ్లం ఏంటంటే గుడ్డులో ఉన్న జీవం ఏదైతే మొగది క్రాస్ అయ్యాక దాంట్లో ఉన్న అండం ఆ పిండం ఏదైనా సరే అది చనిపోకుండా, అంటే ఎండాకాలం అయితే ఎక్కువ రోజులు అయితే ఆ పిండము ఎండ వేడికి చనిపోతుంది సార్. అదే చలికాలం అయితే టెంపరేచర్ అంటే దీన్ని మినిమం మనకి రూమ్ టెంపరేచర్ అంటాం, 25 డిగ్రీల నుండి 35 డిగ్రీలో గుడ్డు స్టోర్ చేసుకోవాలా న్యాచురల్గా 4-5 డేస్లో అయితే. మోర్ దెన్ మీరు 1 వీక్ అట్లా పెట్టాలనుకుంటే 15 డిగ్రీస్ టు 20 డిగ్రీస్లో మీరు స్టోర్ చేసుకుంటే కొద్దిగా ఫెర్టైల్ అంటే పిల్లలు వచ్చే శాతం పెరుగుతుందండి. కాబట్టి మేమేం చేస్తామంటే బయటనే ఓపెన్గా పెడుతున్నాము. 4 డేస్ టు 5 డేస్కి ఒకసారి మేము లోడింగ్ చేసేస్తాం సార్. జస్ట్ ఏంటంటే గుడ్లు ఒకసారి కింద ఈ లిటర్ సిస్టంలో అంటే దీని ఈ గుడ్ల సిస్టమ్ ఏదైతే ఉందో మనము రెండు పద్ధతులు చేసుకోవచ్చు సార్. మీరు కేజింగ్లో పెంచుకోవచ్చు, గ్రౌండింగ్లో పెంచుకోవచ్చు. అయితే కేజింగ్ సిస్టంలో మనకి ఏంటంటే పెట్టుబడి ఖర్చు ఎక్కువ ఉంటుందండి. ఒక బర్డ్కి వచ్చి 30 నుండి 35 రూపాయలు ఖర్చు అవుతుంది. అయితే దీన్ని మా కొత్త టెక్నాలజీతో ఏం చేసామంటే కేజింగ్లో వాడే నిప్పల్ సిస్టమ్ని ఇక్కడ ఇంట్రడ్యూస్ చేసాం సార్ గ్రౌండింగ్లోనే. జనరల్గా గ్రౌండ్లో ఏం చేస్తారంటే డ్రింకర్స్ పెడతారు. అయితే అవి ఎక్కేసి లిట్టర్ అంతా గలీజ్ చేసి రోజు మార్నింగ్ ఈవినింగ్ క్లీన్ చేయకుండా మాకు రిస్క్ లేకుండా మ్యాన్ పవర్ యూటిలైజేషన్ లేకుండా డైరెక్ట్ కేజింగ్ సిస్టంలో ఉన్న నిప్పలు ఇక్కడ పెట్టేసుకొని గ్రౌండింగ్లోనే వేసేస్తున్నాం సార్. కేజింగ్ అవుతే మీకు ఒక బర్డ్కి వచ్చి 30 రూపాయల వరకు కాస్ట్ పడుతుంది. కాబట్టి 2000 పెట్టాలంటే మీకు దగ్గర దగ్గర 6 లక్షలు ఖర్చు అవుతుంది. ఇప్పుడు మన దగ్గర అంత పెట్టుబడి లేదు కాబట్టి ఉన్నదాన్ని యూటిలైజ్ చేసుకుంటున్నాము. మీరు చూస్తున్నారు ఆల్రెడీ 10 ఫీడర్లు 10 డ్రింకర్లు పెట్టాము సార్ మనము. వీటిలో రెగ్యులర్గా మనకి 1000 నుండి 1200 గుడ్లు వస్తాయి సార్. వీటిని తీసుకెళ్ళి మనం హ్యాచరీలో లోడ్ చేస్తాం
ఇప్పటి వరకు కౌజు పిట్టల పెంపకం చేసే వారి సంఖ్య బాగానే ఉంది. కానీ హెచరీల సంఖ్య చాలా తక్కువ. అందుకే తన ఫామ్లో 1,20,000 కెపాసిటీ కలిగి హ్యాచరీని 3 ఏళ్ల కిందట ఏర్పాటు చేసుకున్నాడు. దీని ద్వారా నెలకు 1,20,000 గుడ్లను పొదిగించవచ్చు. 4 నుంచి 5 రోజులకు ఒకసారి గుడ్లను లోడ్ చేస్తూ ఉంటారు. కోడికి వెచ్చదనం, తేమ శాతం కరెక్టుగా ఉంటేనే 13 రోజుల్లో గుడ్డులో బేబీ తయారవుతుంది అంటున్నారు పెద్దన్న.
సార్. ఇప్పుడు మీరు చూస్తుంది ఇది హ్యాచరీ మంది 1,20,000 కెపాసిటీ అండి. ఇది మనము 3 years back ఇది హైదరాబాద్ poultry వాళ్ళ దగ్గర తీసుకొచ్చామండి. ఇది కంప్లీట్ లోడింగ్ వచ్చేసి నెలకి 1,20,000. అయితే మనం దీంట్లో 4 డేస్కి 5 డేస్కి ఒకసారి లోడ్ చేస్తాం కాబట్టి 4 to 5 days కోసం లోడ్ చేస్తూ ఉంటాం దీంట్లో. అంటే ఒక బ్యాచ్ వచ్చి 3000 నుండి 5000 వరకు పిల్లలు లోడ్ చేస్తూ ఉంటాము. అయితే దీనికి ఎనీ టైం పవర్ ఆన్లో ఉండాలి సార్ ఆల్రెడీ. అయితే దీంట్లో టెంపరేచర్, హ్యూమిడిటీ అంటే కోడి కింద ఉన్న వెచ్చదనం కానీ దాని కింద ఉన్న తేమ శాతం కానీ అది కరెక్ట్ ఉంటేనే మీకు ఇక్కడ 13 రోజుల లోపల ఈ బేబీ తయారవుతుందండి ఇందులో గుడ్డులో. దీన్ని ఫస్ట్ ఈ ఇంక్యుబేటర్ నుండి దీన్ని అవతలకి హ్యాచరీకి మార్చేస్తాం మనము. 13 డేస్ ఇక్కడ ఉంటుంది, ప్లస్ 3 to 4 days అక్కడ ఉంటుంది బేబీ వచ్చేదాన్ని బట్టి. అయితే ఇది 13 రోజులు టర్నర్ ఉంటుంది సార్ దీంట్లో. ఎవ్రీ 1 అవర్ అంటే కోడి అయితే తిప్పుకుంటూ ఉంటుంది, కానీ మనమైతే కంపల్సరీ ఇది మిషన్ ఆటోమేటిక్గా ఎవ్రీ 1 అవర్కి ఒకసారి సెట్టింగ్ ఉందండి. దీంట్లో మీరు టెంపరేచరు, హ్యూమిడిటీ, పవరు ఈ కంటిన్యూ మెయింటైన్ చేస్తూ ఉండాలి. ప్లస్ దీని మీద మనం డేట్ సిస్టమ్ అనేది పర్ఫెక్ట్ వేసుకోవాలి సార్, ఎందుకంటే కన్ఫ్యూజ్ అయిపోయామంటే ఒక బేబీ నుండి ఒక బేబీ మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, బేబీ మళ్ళీ దీంట్లో కింద పడిపోయే మొటాలిటీ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఇది లోడింగ్ అప్పుడల్లా మనం రికార్డ్ అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి సార్. మీరు రికార్డులో మీరు ఎప్పుడు లోడ్ చేశారో, మీరు ఎప్పుడు మళ్ళీ దీన్ని ట్రాన్స్ఫర్ నెక్స్ట్ షటర్కి ఎప్పుడు ట్రాన్స్ఫర్ చేయాలనేది కంప్లీట్ డేట్ అనేది మీ దగ్గర ఉండాలండి. మేము వచ్చేసి ఒక 4 days to 7 days మిడిల్లో దీన్ని లోడ్ చేస్తాం సార్ మేము. అయితే దీనికి వచ్చేసి మీరు టెంపరేచరు అంటే జనరల్గా కోడి కింద ఎలా అంటే 36 నుండి 37 డిగ్రీస్ ఉంటుంది సార్ మీకు. ఇక్కడ మనం కూడా మిషన్లోనే సేమ్ కోడి కింద ఏదైతే టెంపరేచర్ ఉందో అది టెంపరేచర్ మెయింటైన్ చేస్తాము. ఇది టెంపరేచర్ సార్ మీకు, ఇది ఎప్పుడు 36 నుండి 37 డిగ్రీలు. యాక్చువల్లీ ఇది ఫారెన్ హీట్లో ఉంది మీకు. 99, 90 to 99 to 100 degrees foreign హీట్లో ఉండాలా. ఇది గ్రీన్ది వచ్చేసి సెట్ పాయింట్, అంటే మనం ఇంత కావాలి అని పెట్టుకున్నాము. రెడ్ది వచ్చి ఇప్పుడు నా మిషన్లో ఉన్న టెంపరేచరు. ఇది వచ్చి ఆ పిల్ల ఆక్సిజన్ కానీ హ్యూమిడిటీ అంటే తేమ శాతం కావడానికి ఆ షెల్లులో హోల్స్ ఉంటాయి సార్. ఆ హోల్స్ నుండి ఈ తేమ గాలి వెళ్ళడానికని ఈ సెట్ పాయింట్ 86 నుండి 87 డిగ్రీలు, 87 ఫారెన్ హీట్ అనమాట ఇది. ఓకే, దీనికి మనకి ఇప్పుడు లోపడింతుంది. ఇది టర్నర్ సార్ మీకు. ఈ టర్నర్ ఏంటంటే ప్రతి గంటకు ఒకసారి ఆ గుడ్డులో ఉన్న సొన గుడ్డుకి అతుక్కోపోకుండా పిల్ల తయారైనప్పుడు అది రొటేట్ అయినప్పుడు అంటుకోకుండా ఉండడానికి టర్నర్ సెట్టింగ్ ఉందండి. ఇది ఎవ్రీ మనకి 1 మినిట్కి ఒకసారి టర్న్ అవుతూ ఉంటుంది సార్ మీరు. అట్లా ఇది వచ్చేసి మనకి ఇంక్యుబేటర్ సార్. అంటే ఇక్కడ 13 రోజులు, ఒకవేళ నాటుకోడి గుడ్డు అయితే 18 రోజులు, బాతు గుడ్డు అయితే 25 రోజులు ఉండి అక్కడ నుండి బేబీ మొత్తం తయారైనాక దాన్ని డిస్టర్బ్ చేయదు సార్. డిస్టర్బ్ చేస్తే పిల్ల ఏదైతే ఉందో అడ్డం తిరిగిపోయి చనిపోతుంది. అలా చనిపోకుండా ఏం చేస్తామంటే ఆ పిల్లని 3 రోజుల ముందు మనం ఈ షట్టర్లోకి ట్రాన్స్ఫర్ చేస్తాం సార్. ఇట్లా ట్రే వేసుకుంటాం మనం దీంట్లో. మీరు చూస్తున్నారు కదా, ఈ ట్రేలలో ఆల్రెడీ మీకు బేబీస్ ఉన్నాయి. దీంట్లో ఆల్రెడీ బ్యాచ్ మొత్తం ఒకటే బ్యాచ్ ఇది. దీంట్లో ఇప్పుడు దగ్గర దగ్గర 3000 పిల్లలు ఉన్నాయి సార్. ఈ ట్రేలో మనం అట్టేసుకొని, అట్ట ఎందుకు వేస్తామంటే కాళ్ళు అనేది దానికి లేతగా ఉంటాయి కాబట్టి కాళ్ళు తొందర జారిపోయి కుంటిదైపోతుంది. కుంటిది అవ్వకుండా ఏం చేస్తామంటే దీంట్లో అట్టేసేసుకొని మనం దీంట్లో పెట్టేస్తే 3 డేస్లో మీకు ఆల్రెడీ దీంట్లో బేబీస్ వస్తాయి సార్. మీరు ఆల్రెడీ చూస్తున్నారు కదా, బేబీ స్టార్ట్ అయింది మాకు.
అట్లా బేబీస్ వస్తాయి. అయితే ఈ బేబీ వచ్చిన 24 అవర్స్ వరకు దీన్ని మనం ఇక్కడే ఉంచుతాము. ఇది కంప్లీట్గా బేబీ అనేది డ్రై అయిపోయాక తీసేసి దీన్ని బాక్స్లో ప్యాక్ చేసి అవుట్ ఆర్డర్ ఉంటే అవుట్ పంపిస్తాం సార్. లేదంటే మన దగ్గర బ్రూడింగ్ సిస్టమ్ ప్లాన్ చేసుకొని ఒక బ్యాచ్ మనము, ఒక బ్యాచ్ అవుట్ సైడ్కి ఇచ్చేస్తుంటాం మనము. సేమ్ దీనికి కూడా అంతే అండి. మీరు టెంపరేచర్ హ్యూమిడిటీ అనేది పక్కా మెయింటైన్ చేయాలి. అయితే దీంట్లో కొద్దిగా ఎక్కువ ఉంటుందండి. దీనికి తేమ శాతం ఆ గుడ్డులో ఉన్న పొట్టు ఏదైతే ఉందో షెల్ థిక్నెస్ ఎక్కువ ఉండడం వల్ల పగలడానికి కొద్దిగా దానికి తేమ శాతం ఎక్కువ కావాలి. అంటే స్వెట్టింగ్ వెచ్చదనం వేడి కానీ ఇది కానీ ఎక్కువ ఉండాలి. అయితే దీంట్లో టెంపరేచర్ తక్కువ ఉంటుంది, హ్యూమిడిటీ ఎక్కువ ఉంటుంది సార్. మీకు అక్కడ temperature 100 foreign degrees heat maintain చేస్తే ఇక్కడ 99 ఫారెన్ హీట్ మెయింటైన్ చేస్తాం. అయితే దీంట్లో హ్యూమిడిటీ వచ్చి అక్కడ 86, 87 ఉంటుంది. ఇక్కడ ఇంకొక 3 డిగ్రీస్ ఫారెన్ హీట్ ఎక్కువ ఉండాలండి. ఎందుకంటే షెల్ థిక్నెస్ ఎక్కువ ఉంటుంది. At the end of the day 18 days తర్వాత అది పగిలి బయటికి రావాలి కాబట్టి దీని హ్యూమిడిటీ ఎక్కువ పెడతాం. ఆ తేమ వల్ల హోల్స్ క్రాక్ వచ్చేసి బేబీ అనేది బయటకు వచ్చేసి బేబీ మొత్తం డ్రై అవ్వడానికి, అంటే కోడి అంటే మొత్తం దాని హీట్కి ఆటోమేటిక్గా అది క్లీన్ చేస్తూ ఉంటుంది. బట్ దీంట్లో నా టెంపరేచర్ హ్యూమిడిటీ వల్ల ఆ బేబీస్ ఆటోమేటిక్గా 24 అవర్స్లో డ్రై అయిపోతాయి. డ్రై అయిన బేబీస్ని 24 అవర్స్లో మనం బ్రూడింగ్ రూమ్కి తీసుకెళ్ళాలి సార్ ఖచ్చితంగా.
లో 3 రకాల బ్రూడింగ్ పద్ధతులను పాటిస్తున్నారు. ఆ పద్ధతులేంటి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు చూద్దాం.
సార్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మాకు ఇది బ్రూడింగ్ రూమ్ అండి. దీన్ని మొత్తం మేము కవర్తో క్లోజ్ చేసేసాము, షీట్లతో క్లోజ్ చేసేసాము. ఎంత క్లోజింగ్ సెక్షన్ అంటే చల్లగాలి కానీ వర్షం కానీ ఎండ కానీ వచ్చినప్పుడు మీకు ఎక్కువ ఇందులో టెంపరేచర్ కానీ పర్ఫెక్ట్ మెయింటైన్ చేసుకోవాలి సార్ మీరు. అయితే ఇది బ్రూడింగ్ అయిపోయింది, ఓపెన్గా వదిలేసాం మేము. అయితే ఇంకా కొన్ని పిల్లలు ఉన్నాయి మనకి బ్రూడింగ్ సిస్టము. అయితే దీంట్లో 3 రకాల బ్రూడింగ్ సిస్టమ్ ఫాలో అవుతున్నాం సార్ మేము. ఇనిషియల్గా స్టార్ట్ చేసింది వచ్చేసి మీకు చెప్పాం కదా లైట్ బ్రూడింగ్ అండి. ఈ లైట్ బ్రూడింగ్లో ఏం చేస్తామంటే దానికి ఎన్ని పిల్లలు ఉన్నాయో చూసి ఆ పిల్లలకి లైట్ పెడతాం. 100 వర్డ్స్ లైట్ అరేంజ్ చేస్తాం మనము. అంటే ఒక పిల్లకి ఒక వర్డ్ లైట్ అరేంజ్ చేస్తాం మనము. ఇది లైట్ బ్రూడింగ్. దీంట్లో ప్రాబ్లం ఏంటంటే సార్ మీకు పవర్ పోయిందనుకోండి 10 నిమిషాల్లో ఈ పిల్లలు మొత్తం గుంపు కూడిపోతాయి. గుంపు కూడి ఏదైతే బరువు తక్కువ ఉందో బరువు తక్కువ ఉన్నది కింద ఉండిపోవడం వల్ల బరువు ఎక్కువనే పైన ఎక్కేసి దానికి ఊపిరాడక దానికి బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చేసి చనిపోతుంది సార్. అట్లా మొటాలిటీలు ఏంటంటే ఒక కార్నర్లో గుంపు గుంపుగా మొత్తం పిరమిడ్గా ఏర్పడి చనిపోతాయి. తర్వాత ఈ రింగ్ ఎందుకు మనం రౌండ్గా ఫామ్ చేసామంటే దీనికి ఎప్పుడైనా సరే ఏ బర్డ్కైనా సరే కార్నర్ అనేది దొరకకూడదు సార్ మీకు. అది పడుకోవడానికి ప్లేసు ఒక మూలకి నక్కి పడుకుంది అనుకోండి, దాని మీద ఇంకొక 100 పిట్టలు పిల్లలు ఎక్కేసి మొత్తం దాని ఆ కార్నర్లో ఏవైతే ఎక్కువ ఉన్నాయో అవన్నీ మోటాలిటీ వస్తాయి. అందుకే ఎప్పుడైనా సరే మీరు రింగ్ అనేది రౌండ్గా ఫామ్ చేసుకోండి. ప్లస్ దీనికి any time temperature compulsory maintenance ఉండాలి సార్. ఈ 7 to 10 days మీరు ఏదైతే తీసుకోండి లైట్ సిస్టమ్తో. అయితే ఈ ఫెయిల్యూర్ తర్వాత మేము ఏం చేసామంటే పాట్ సిస్టమ్కి వచ్చాము. అంటే ఇది ఆల్రెడీ తమిళనాడులో డిజైన్ చేసి వాళ్ళు ఫాలో అవుతున్నారు సార్. మీరు SRS quail farm అని కొడితే అక్కడ మీకు వస్తుంది.
అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇలా కుండకి బొక్కలు పెట్టేసి దీంట్లోకి వెళ్ళి వేడి వస్తుందండి. ఇందులో మనం బొగ్గులు వేసేస్తాము. ఆల్రెడీ బొగ్గులు ఉన్నాయి మనకి. ఇట్లా కట్టె బొగ్గు వేసేస్తాం సార్. కట్టె బొగ్గు వేసి దీన్ని అంటించేస్తాం. దీంట్లో పెట్టేసి అంటుకున్నాక ఏం చేస్తామంటే ఈ మూత పెట్టేస్తాం మనం. మూత పెట్టి ఇట్లా స్టాండ్ హైట్లో పెట్టడం వల్ల ఇందులో ఒక 1000 పిల్లలు వేస్తే ఈ రంధ్రాలలోకి వెళ్ళి మీకు వేడి వస్తుందండి. ఆ వేడికి ఏం చేస్తాయంటే చుట్టూ రౌండ్గా పడుకుంటాయి. ఇది ఎంతసేపు వేడి ఉంటుందంటే ఈ సైజుని బట్టి మీరు ఒకవేళ ఈవినింగ్ 5 o'clock వేస్తే నైట్ 1 o'clock కానీ ఎర్లీ మార్నింగ్ 3 o'clock కానీ ఈ కుండ చల్లబడిపోతుందండి. మళ్ళీ మీరు నైట్లో లేచి మళ్ళీ 3 o'clock 1 o'clock 5 o'clock మళ్ళీ ఖచ్చితంగా బొగ్గు వేసుకోవాలి. అయితే మనం ఆ నైట్ టైంలో ఆ టైంలో లేచి కొద్దిగా డైలీ చేయాలంటే కొద్దిగా కష్టం సార్. మాకు రెగ్యులర్ బ్యాచెస్ అనమాట. కాబట్టి ఎవ్రీ 7 days మనం ఫామ్లో ఉండలేము. ప్లస్ ఆ టైంలో రెగ్యులర్గా లేవాలంటే కొద్దిగా కష్టం నైట్లలో. అయితే లేటెస్ట్ టెక్నాలజీ కింద ఏం చేసామంటే మేము గ్యాస్ బ్రూడర్ తీసుకొచ్చాం సార్. మేము ఈ టెక్నాలజీని జనాలకు కొత్తగా ఇంట్రొడ్యూస్ చేసాము. యాక్చువల్లీ లైట్ డూమ్ని ఏం చేసామంటే మేము మా ఇంట్లో ఉన్న వస్తువులతో తక్కువ వేస్టేజ్ తక్కువ అవ్వాలని చెప్పేసి గ్యాస్కి ఇలా సిలిండర్ కనెక్షన్ ఇచ్చేసి దీని మీద పెట్టాం సార్. అయితే మీరు హైట్లో గ్యాస్ సిస్టమ్ పెడితేనేమో మీరు 1500 పిల్లలు వేసుకోవచ్చు. బట్ ఇది డౌన్లో ఉండి హీట్ అనేది పైన వేస్ట్ అవ్వకుండా ఈ డోమ్ పెట్టడం వల్ల కింద హీట్ ఉంటుంది కాబట్టి ఎక్కువ పిల్లలకి దీని కింద పడతాయి సార్. మేము దగ్గర దగ్గర ఈ డోమ్లో 2500 పిల్లలు అరేంజ్ చేస్తున్నాం సార్. 2500 పిల్లలకి మొటాలిటీ అంటారు, మరణ శాతం వచ్చేసి మాకు ఇప్పటి వరకు 5% ఉందండి. కొద్దిగా ఇది మాత్రం బాగా సెట్ అయింది. మీకు బయట ఎండున్నా వేడున్నా చలున్నా కరెంట్ ఉన్నా లేకున్నా సరే ఆల్టర్నేట్గా మీకు గ్యాస్ అయితే వర్కౌట్ అవుతుంది సార్. పవర్ పోతే పవర్ ఫెయిల్యూర్ ఉంది, బొగ్గులు అయితే మీరు నైట్ 1 o'clock వేయాలి. ఇదైతే మీరు గ్యాస్ సెట్ చేసుకొని టెంపరేచర్ మీరు వేసిన రింగ్ ఏదైతే ఉందో ఆ రింగ్ని బట్టి మీరు గ్యాస్ సెట్ చేసుకుంటే హ్యాపీగా ఉంటుంది సార్. తర్వాత ఏంటంటే మీరు చాలామంది అడిగారు, మీరు బ్యాకప్ కోసం ఖచ్చితంగా రీఛార్జబుల్ లైట్ ఒకటి అరేంజ్ చేసుకోవాలి సార్ కన్ఫామ్గా. ఇదేంటంటే ఆటోమేటిక్ పవర్ పోగానే ఆన్ అయిపోతుంది. ఏంటంటే పిల్లలు చీకట్లో కూడా చాలా గుమ్మిగూడిపోయి చనిపోతూ ఉంటాయి. అట్లా మీరు గ్యాస్ పెట్టినా సరే కరెంట్ ఏంటంటే సింగిల్ లైట్ మినిమం దీనికి ఒక 14 watts light LED light అన్న ప్లాన్ చేసుకోవాలి. బ్యాకప్ కింద మళ్ళీ రీఛార్జబుల్ లైట్, ఇది ఆల్రెడీ 300 రూపీస్ కాస్ట్ తక్కువ, మీకు బయట ఎక్కడైనా దొరుకుతుంది. అయితే ఇది పవర్ పోగానే ఆటోమేటిక్గా ఆన్ అవుతుందండి. మీరు పవర్ దీని కనెక్షన్ ఇచ్చేసి పెడితే ఛార్జింగ్ నడుస్తూ ఉంటుంది, పవర్ పోగానే ఆన్ అయిపోతుంది. కాబట్టి పిల్లలకి చీకటి ఉన్నా వెలుతురున్నా సరే టెన్షన్ లేదు. ఆల్రెడీ గ్యాస్ కింద హీట్ ఉంది, దాని ఫ్లేమ్ ఉంది, ప్లస్ పైన మీకు కొద్దిగా వెలుతురు ఉంది కాబట్టి పిల్లలు మీ వితిన్ 7 డేస్లో ఈ రింగులు వచ్చేసి మీరు 7 డేస్ ఉంటాయి. 7 డేస్ తర్వాత పిల్ల పెరిగే పరిమాణాన్ని బట్టి మేము అలా ఇలా ఫ్రీగా వదిలేస్తాం సార్ ఆల్రెడీ. అయితే దీనికి డ్రింకరు ఫీడర్ అంటే ఒక 50 పిల్లలకు వచ్చేసి ఒక నీళ్ళ తొట్టి, ఒక 50 పిల్లలకు వచ్చేసి దానా తొట్టి పెట్టాలి సార్ మీరు. దీంట్లో ఇప్పుడు 600 పిల్లలు ఉన్నాయి కాబట్టి మేము ఒక 3 అవి ఒక 6 వాటర్ డ్రింకర్ సిస్టమ్ పెట్టాము. ఇవి మీరు 24x7 మీరు 1 మంత్ బేబీకి ఆల్మోస్ట్ 24x7 నీరు ఉండాలి, దానా ఉండాలండి. ప్లస్ వెలుతురు, మంచి వెలుతురు ఉండాలి, మంచి గాలి వెలుతురు, మంచి హీట్ ఉండాలి వాటికి. అప్పుడు మీకు చాలా ఫాస్ట్ గ్రోత్ అవుతుంది సార్. ఇవి ఆల్రెడీ మాకు ఇప్పుడు 15 డేస్ బ్యాచ్ ఇది. ఇంకొక వారం 10 రోజులు అయితే ఇవి కటింగ్కి వెళ్ళిపోతాయి సార్. మ్యాక్సిమం మా దగ్గర మీట్ పర్పస్ సేల్ చేయడానికే తీసుకెళ్తున్నారు.
మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే, మీ బ్రూడింగ్ సిస్టమ్ ఎట్లా నేర్చుకోవాలనుకుంటే మీరు మా దగ్గర ఆల్రెడీ వీడియోస్ ఫొటోస్ ఉన్నాయి. మీరు send the brooding video system అని పెడితే మేము మీకు వాట్సాప్లో మెసేజ్ చేస్తాము. కింద స్క్రోలింగ్లో ఆల్రెడీ మా నంబర్ వస్తుంది కదండి. మీరు ఒకవేళ మీకు లైటింగ్ సిస్టమ్ బ్రూడింగ్ కావాలి, కుండ మెథడ్ బ్రూడింగ్ కావాలి, లేకపోతే గ్యాస్ మెథడ్ బ్రూడింగ్ కావాలంటే మా దగ్గర అన్ని రకాల బ్రూడింగ్ మెథడ్స్ ఉన్నాయి. మీకు ఏది బెస్ట్ అనుకుంటే మీకు అవైలబిలిటీని బట్టి తక్కువ కాస్ట్లో, సార్ మాకు పవర్ కంటిన్యూ ఉందంటే పవర్ బ్రూడింగ్కి వెళ్తాము, లేదు సార్ కోల్ ఫెసిలిటీ ఉంది, లేదు మీరు ఇంకో దీన్ని ఇంకా సింపుల్గా మీరు బొగ్గులే తెచ్చుకోవాలని లేదండి. చాలామంది కొద్దిగా విలేజెస్లో బార్డర్లో కొద్దిగా అడవికి దగ్గరలో ఉన్న వాళ్ళు చాలామంది అడిగారు, సార్ మేము కట్టెలతో పెట్టాలనుకుంటున్నాం బ్రూడింగ్ సిస్టమ్ అని. That's your wish అండి. చిన్న ఒక ఇనుప డబ్బాని కట్ చేసేసుకొని కట్టెల్ని మొత్తం చిన్నగా పేడలా కట్ చేసేసుకొని దాన్ని లేసి అంటించేస్తే ఎవ్రీ 4 అవర్స్కి ఒకసారి కట్టెలు వేస్తూ ఉన్నాం అనుకోండి, మీకు అట్లయినా అల్టిమేట్గా మన కాన్సెప్ట్ ఏంటంటే బేబీ గ్రోత్ కోసము హీట్ ప్రొడ్యూస్ చేయాలండి. ఎందుకంటే ఇవి ఆల్రెడీ మదర్ లేకుండా కరెంటు నుండి వచ్చిన పిల్లలు కాబట్టి వాటికి ఎనీ టైం టెంపరేచర్ రిక్వైర్మెంట్ ఉంటుంది కంపల్సరీగా. అదే మదర్ ఉందనుకోండి, దాని కింద పెట్టేసుకొని దాని హీట్ని బేబీకి అందిస్తూ ఉంటుంది కాబట్టి గ్రోత్ బాగుంటుంది. సేమ్ నాటుకోడి తీరి అనమాట. కానీ అన్ని బేబీస్ని మనం మదర్ని పెట్టి మెయింటైన్ చేయాలంటే కష్టం కాబట్టి వీటికి ఆర్టిఫిషియల్ హీట్ బాడీలో ఉన్న గ్రోత్ కోసం అని చెప్పి హీట్ ప్రొడ్యూస్ చేస్తున్నాం మనము. ఆ హీట్కి ఏమవుతుందంటే వాటికి బాడీ మొత్తం టైడ్ అయిపోతుంది, అది వాటర్ కోసం వెతుక్కుంటూ ఉంటుంది. మీరు పెట్టేదాన్ని బట్టి ఒక 3 ఫీట్ గ్యాప్లోనే మీరు డ్రింకర్లు పెట్టాలా. ఫస్ట్ దీనికి కావాల్సింది ఏంటంటే మన హ్యాచరీ మిషన్లోకి వెళ్ళి వచ్చాక వీటికి మంచి వెచ్చదనం కావాలి. వెచ్చదనం ఎక్కువ అయిపోవడం వల్ల వాటి బాడీలో వాటర్ ఏదైతే తేమ శాతం ఉందో తగ్గిపోతూ ఉంటుంది కాబట్టి వాటికి నీళ్ళు మళ్ళీ నీరు అందివ్వాలి. నీరు అందంగానే వాటికి ఆకలి అవుతూ ఉంటుంది కాబట్టి మనం ఫీడ్ వేస్తూ ఉండాలి. కాబట్టి ఈ మూడు మీరు కరెక్ట్ మెయింటైన్ చేస్తే 25 రోజుల నుండి 30 రోజుల లోపల మీరు వేసిన పిల్లలు మొత్తం అమ్ముడుపోతాయి సార్.
కౌజుపిట్టల పెంపకాన్ని మొదలు పెట్టాలనుకునే వారికి సలహాలు, సూచనలు అందిస్తున్నారు ఈ యువ రైతు. ప్రతి ఒక్కరికి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో తాము ముందుకు వెళ్తున్నాము అంటున్న పెద్దన్న నేటి యువతరానికి ఆదర్శంగా నిలుస్తున్నాడు. ఇదే ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.